వారే పరమ కంచరి పద్దాతంట భలే ఎంత మోజుగున్నాదో చూడు జానా.
వారే పరమ కచరి పదాతంట భలే ఎంత మోజుగున్నాదో చూడవ జానా.
పరమ కంచరి పద్ధతుల ఏమి ఉన్నది, మేము పెంట ఎరువులయ్యి మాని మేము చెప్తాము.
వారే పరమ కచరి పదాతంట మేము పెంట ఎరువులేయమని మేము చెప్తాము.
నమస్తే, మట్టి మనుషుల ఛానల్కి స్వాగతం. నేను మీ రమేష్ మిత్ర. ప్రకృతి వ్యవసాయం అలాగే సేంద్రియ వ్యవసాయం క్రమంగా పెరుగుతున్న దశలో దేశీయ విత్తన ప్రాముఖ్యత కూడా క్రమంగా పెరుగుతూ వస్తుంది. కానీ ఇప్పటికీ చాలామంది రైతులకు దేశీయ విత్తనాల మీద అవగాహన లేదు అని చెప్పుకోవాలి. అయితే దీని మీద అవగాహన క్రమంగా పెంచడానికి అటు council for green revolution అలాగే Bharat beej swaraj munch ఆధ్వర్యంలో అన్మాస్పల్లి గ్రామం, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లాలో విత్తన పండుగను నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి 6, 7, 8 తేదీలు 3 రోజుల పాటు ఈ విత్తన పండుగ నిర్వహిస్తున్నారు. ఇక్కడ పూర్తి స్థాయి ప్రత్యేకత ఏంటి అంటే ఈ విత్తన పండుగలో మొత్తం కూడా దేశీ విత్తనాలు, అన్ని కూరగాయలకు సంబంధించి, అలా చిరుధాన్యాలకు సంబంధించి కానీ ఏవైనా కానీ దేశీయ ఏదైతే ఇక్కడ ఈ దేశంలో ఈ మట్టిలో పుట్టి పెరిగి ఈ మట్టిలోనే అభివృద్ధి చెందిన విత్తనాలను ఇక్కడ నిర్వాహకులు ఏర్పాటు చేశారు, ఒక ప్రదర్శన ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఔత్సాహిక రైతులు కానివ్వండి, ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళు కానివ్వండి, రసాయన రహిత సేద్యం చేయాలనుకున్న వాళ్ళు ముఖ్యంగా ఇక్కడ ఈ విత్తనాలను చూడొచ్చు, తీసుకోవచ్చు, వాళ్ళతో లేనివి ఇక్కడ పంచుకోవచ్చు అనే ఒక చక్కటి వేదిక కూడా ఇక్కడ ఉందన్నమాట. అయితే చాలా మంది హైబ్రిడ్ సీడ్స్ వల్ల కానీ మిగతా నకిలీ విత్తనాల వల్ల కానీ క్రమంగా ఒక నష్టాలను చూస్తున్న పరిస్థితి. అయితే ఈ క్రమంలో Bharat beej swaraj munch కావచ్చు, council for green revolution కావచ్చు, ఈ విత్తన పండుగను ఏర్పాటు చేసింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనము ఇక్కడ చెప్పాం కదా, అన్మాస్పల్లి గ్రామం, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఈ seed festival సంబంధించి ఇక్కడ ఏమేమి ప్రత్యేకతలు ఉన్నాయి, ఇక్కడ ఎటువంటి సీడ్స్ లభ్యమవుతున్నాయి, ఎన్ని రకాల సీడ్స్ ఇక్కడ దొరుకుతాయి, ఇక్కడ స్టాల్ ఎలాంటి స్టాల్ ఏర్పాటు చేశారు అనేది కూడా పూర్తి స్థాయి సమాచారం మీకు అందివ్వబడుతుంది. వెళ్దాం పదండి. మనం ఇప్పుడు ప్రస్తుతం స్టాల్ నెంబర్ 32 దగ్గర ఉన్నాము. ఇక్కడ రకరకాల దేశీ విత్తనాలు అయితే మనకు ఇక్కడ నిర్వాహకులు పెట్టారు. ఇది ముఖ్యంగా పెర్మాకల్చర్ చేస్తున్న నరసన్న గారి, రైతు నరసన్న గారికి సంబంధించిన స్టాల్. ఇక్కడ పెద్ద ఆమె ఉంది, ఆమెను అడిగి తెలుసుకుందాము ఏమేం రకాలు ఉన్నాయి, ఏమేమి వాళ్ళు ఇక్కడ విక్రయిస్తున్నారా లేకపోతే పంచుతున్నారా అనేది తెలుసుకుందాము. అమ్మ చెప్పండి, ఏమేమి ఉన్నాయి?
ఇంకా ఆడున్న రకాల అందులో చారని భాగం తేలేదు మేము ఇంకా ఆరన్నెల
మన వ్యవసాయం కానుంచి, పొలం కానుంచి.
పొలం కాడికి వెళ్ళి ఆరన్నకి సంస్థకి వెళ్ళి మస్తు ఇతనాలు ఇవి తోడెం తోడెం పట్టుకొచ్చినాం మేము. అన్ని తోడెం తెస్తేనే ఒక మోటార్ నిండా అయినాయి అన్ని రకాలు.
అంటే ఇవి ఎట్లా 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 తయారు, ఎట్లా సేకరించారు, అంటే ఎట్లా ఎట్లా జమ చేసారు?
ఎట్లా జమ చేసినట్టే ఏటాట మేము పెట్టుకుంటాం పంటలు.
పంటలు పెట్టుకుంటారా?
మరి మా చేలల్లో మామిడి తోటలు, చెరుకు తోటలు, కందులు, కొర్రలు, సామలు, సజ్జలు అన్ని పెట్టుకుంటాం మా చేలల్లో.
అట్లా మందులు వాడేటివా, మందులు వాడనివా?
మందులే నాకు బయోసార్ ఎరువు ఉన్న చూడు, బయోసార్ ఎరువు, పెంట ఎరువు, కంపోస్ట్ ఎరువు.
కంపోస్ట్ ఎరువు మొత్తం.
మళ్ళా అవి రాకొచ్చే నాకు పేర్లు. బెల్లం వేసి, శనగపిండి వేసి, జీవామృతము ఇట్లా అన్ని చేసి పంటలు పెట్టుకొని మందు లేనట్ల తిండి తింటే మన ఆరోగ్యం మంచిగా ఉంటది, మనకు రోగాలు రావు.
జీవామృతాలు.
పెద్ద పెద్ద రోగాలు వచ్చి ఇప్పుడు హైదరాబాద్ నిమ్స్ దవాఖానల పెద్ద పెద్ద రూపాయల దవాఖానలకు పెట్టి 10-10 లక్షలు పెడుతున్నాం. ఇప్పుడు మన ఒక్క ఎకరన్నా మన తిండి పెట్టుకుంటామంటే మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
అవు.
మనకు ఎన్ని డబ్బులు ఉన్నా కానీ మనకు పనిచేయవు. మన ఆరోగ్యమే ముఖ్యము. మనం మన పిల్లలకు పెట్టాలి, మనం తినాలి, ఇంటి మందిని మన ఆరోగ్యాలు అందరికీ మంచిగా ఉంటాయి. ఇవన్నీ చూడు, ఇవన్నీ రకాల కూరగాయలు.
ఇందులో కొన్ని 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 చెప్పు. మనం రోజు చూడనివి ఇప్పుడు ఎక్కువ జనాలు అన్ని దొరుకుతలేవు. ఈడ వాళ్ళతో బయట దొరకని మీ తానేమేమి ఉన్నాయి?
ఇవి కొడసామలు, ఇవేమో ఆరుగులు, ఇవి కొడసామలే, ఇవేమో ఇవి ఆర్కలు, ఇవి సజ్జలు, ఇవి రాగులు, తైదలు అంటాం మేము, రాగులు అంటున్నా.
అరకెలా? తాయిదాలు, అవును, మనం తాయిదాలు అంటాం ఇక్కడ.
ఇవి సాయి జొన్నలు, ఇక ఇవేమో ఉలువలు, ఇవి పచ్చజొన్నలు, ఇవి గోధుమలు, ఇవి తెల్ల ఉలువలు, ఇక నల్ల ఉలువలు, ఇక శనగలు, ఇక పెసళ్ళు, ఇవి అన్ని రకాల కందులు, ఇక బొబ్బలు. ఇక ఇవి ఒక రకం, ఇవి ఒక రకం, ఇవి బురకత కందులు అంటారు ఇంటికి. ఇక ఇవి ఎర్ర బురక కందులు, ఇక నల్ల తొగాళ్ళు, ఇవి ఒక నల్లయి, ఇవి ఒక తెల్లయి, ఇవి రకాల కందులు ఉన్నాయి చూడు. ఇవి అవిసెలు, ఇక తెల్ల కుసుమలు, ఇక మంచి నువ్వులు ఇవి, ఇక లంకలు, ఇక గడ్డి నువ్వులు, ఇక అనుములు, ఇక ఇవి రోజల్లా, ఇవి కూరగాయలు, ఇవి బీరకాయలు, ఇవి మెంత్యాలు.
ఇవి మంచి నువ్వులు.
మెంత్యాలు అందరితో ఉంటాయి కానీ ఇవి పల్లీలు మేము పండించిన పల్లీలే
మెంతులు. ఇవి ఇక్కడ మీ దగ్గరనా?
మా దగ్గర. ఇక ఇవి అన్ని మేము పండించిన. ఇవి ఏమో గోరు చిక్కుడుకాయలు, ఇవి చిన్న కందులు ఇవి మళ్ళా.
ఓకే.
ఇక ఇవి కొర్ర
ఈ గోరు చిక్కుడు అంటే గోకరకాయ కదా?
గోకరకాయనే. మళ్ళీ ఇవేమో ఇవి మేము పండించిన ఇవి సపోటాలు, ఈ అల్లము, ఇవి అన్ని మేము పండించిన ఇవన్నీ.
సపోటాలు. ఇవేంటివి ఇవి? ఇదంటే మామూలు మొరంగడ్డ,
అది ఇదేమో నాకు పేరు రాకొచ్చే, ఇప్పుడే మర్చిపోతే పో. ఇవన్నీ ఇది ఈ గడ్డ పేరు రాకొచ్చే కందగడ్డ, ఇది మామిడి అల్లం, ఇది పసుపు,
కందగడ్డ, అది మామిడి అల్లమా? ఇది మామిడి అల్లమా? ఏది మామిడి అల్లం చూపెట్టు.
ఇది మామిడి అల్లం, ఇక మామిడి అల్లం, ఇక వాసన చూడు. మామిడి అల్లం, మామిడి అల్లం ఇది, మామిడి అల్లం ఇది, ఇది మామిడి అల్లం, ఇది దోసకాయ, ఇది ఒక రకం దోసకాయ.
అంటే మామిడికాయ వాసన సావన, అందుకని ఆ పేరు పెట్టారు.
ఇగో ఇది మేము పండించింది పెంట ఎరువేసి మందు లేకుండా పండించిన ఆలుగడ్డలు.
దోసకాయ, ఆలుగడ్డలు. అంటే ఇప్పుడు మీ వ్యవసాయ క్షేత్రం పేరు ఏం పేరు?
ఆలుగడ్డలు
అంటే మీరు మీ వ్యవసాయం చేస్తారు ఇప్పుడు ఆ నర్సన్న చేసేది అది అంటే ఏ ఊర్లో ఉంది, ఏం పేరుతో బిడకండి.
వ్యవసాయ. అది బిడకన్యలు ఉన్నది ఆరన్న సంస్థ. ఇక జహీరాబాద్కి వచ్చి బిడకన్యకు రావాలి ఆరన్న సంస్థలో.
అరణ్య.
అన్ని రకాలుగా మీరు చూస్తారు. కూరగాయలు ఉన్నాయా లేవా, మామిడి చెట్లు, కూరగాయ చెట్లు ఎన్ని 35-60 రకాల ఇవి పండ్ల రకాల చెట్లు ఉన్నాయి.
అన్ని రకాల చెట్లు,
ఏ ఏ సీజన్లో వస్తేవి ఆ పండ్లు ఉన్నాయి.
ఆ పండ్లు అన్ని.
ఆ పండ్లు అన్ని పండ్లు మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది, నోటితో చెప్తేవి అర్థం కాదు మీకు.
ఓకే.
మరి అన్ని రకాలు.
ఇప్పుడు ఎట్లా ఈ విత్తనాలు తీసుకోవాలంటే మనకు మామూలుగా ఎంత పడుతుంది? ఎట్లా ఎట్లా ఈడ కొనుక్కోవాలన్నా?
ఈడ ఏం కొనుక్కుంటా, వాడికి వస్తే ఓ చేరు కిలో, 2 కిలోలు, 3 కిలోలు ఇట్లా. ఇవి గిన్ని మరి గిన్ని ఇత్తులు కొనబోతే ఆడేస్తావు.
ఈడ చూసి తెలుసుకోనికే
చేలో ఒక పావెక్కరు ఒక అద్దెక్కరు పెట్టుకుంటే ఇంటి మంది తింటారు.
అంతేనా?
ఏడదాకా మీకు పుట్టకాసం అవుతాయి.
అవు.
అట్లా ఆడికి రావాలి, తీసుకోనాలి. మీరు ఆరోగ్యంతో మీ పిల్లలను ఉంచుతారు, మీ తల్లిదండ్రికి నడుపుతారు మంచిగా ఆరోగ్యంతో. దవాఖాన్ల పాలు కాకుండా ఆరోగ్యమే మా భాగ్యం అంట. మనకు రూపాలదేం లేదు, ఆరోగ్యంతోనే మంచిగా ఉన్నస్తుంది.
రైట్. ఇందాక అదే అంటే పెర్మకల్చర్ అని ఏమో చెప్తున్నా, అంటే దాని అంటే అవన్నీ ఎట్లా మందులు లేకుండానే కదా అది కూడా.
మరి పర్మకల్చర్ పద్ధతి అంటే ఎరువులతోనే, ట్రాక్టర్లతో దున్నేది లేదు, పెంట ఎరువులేసి.
ట్రాక్టర్లతో దున్నారు.
మరి నాగలి ఎట్లా నాగలి, ఎడ్లున్నాయి, మీరు రండి, ఎడ్లున్నాయి, బర్రెలున్నాయి, ఆవులున్నాయి, కోళ్ళు ఉన్నాయి, బేకైన రకాలు ఉన్నాయి జీవజంతువులు.
ఎడ్డనాగలే.
ఆడికి వస్తే.
సరే అమ్మ. ఇక్కడ ఇంకో స్టాల్ దగ్గర మనము దేశీయ విత్తన రకం ఏదైతే అరటికి సంబంధించి దేశీయ అరటి రకాలు ఇక్కడ చూస్తున్నాము. అయితే దీని గురించి పూర్తిగా తెలుసుకుందాము. ఇక్కడ స్టాల్ నిర్వాహకులు కూడా మనతో పాటు ఉన్నారు. మేడం నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే, నా పేరు శారద.
ఇక్కడ మీ స్టాల్లో ప్రత్యేకతలు ఏంటి, ఏమేమి దొరుకుతాయి?
ఇక్కడ మేము దేశీయ అరటి అమృతపాణి రకాన్ని పెట్టాము.
ఓకే.
అది బాగా నిలవ ఉండే అరటి జాతి రకము.
రకం.
15 to 20 days పండు నిలువ ఉంటుంది. ఇంకా ఇది ఎప్పుడైనా నాటుకోవచ్చు. దీనికి నల్లరేగడి నేల అయితే సూటబుల్ కాదు.
ఓకే.
ఎర్ర నేల, ఇసుక నేల ఉండాలి.
నార్మల్గా ఇది ఇప్పుడు మీరు అన్నారు కదా, దీని షెల్ లైఫ్ ఇన్ని రోజులు ఉంటుందని. నార్మల్గా ఇది మిగతా అరటితో పోలిస్తే ఇది నాటుకున్న రోజు నుంచి ఎన్ని రోజుల వరకు మనకు ఖాతా అనేది మొదలవుతుంది?
9 months.
9 months. మిగతా నేలలు ఇప్పుడు
ఇదేందో చూడమ్మా,
ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ అంటే దీనికి వాటర్ ఫెసిలిటీ ఎట్లా ఉండాలి, ఎరువుల ఫెసిలిటీ ఎట్లా ఇవ్వాలి?
వాటర్ ఫెసిలిటీ కొంచెం కంటిన్యూగా ఉండాలి. మా డ్రిప్ పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఎరువు, మన ఆర్గానిక్ ఎరువు వేస్తే పండితే పండు కూడా బాగా నిలవ ఉండే పండు కాబట్టి మార్కెట్లో కూడా దీనికి బాగా మార్కెటింగ్ ఉంది.
ఓకే, ఇప్పుడు అమృతపాణి రకంకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉందా అంటే మీరు చూసినంత వరకు ఇక్కడ అంటే?
ఉంది ఉంది ఉంది. ఎందుకంటే ఇక్కడ సిటీలో అసలు అమృతపాణి దొరకదు, అసలు దొరకదు ఎక్కడ కూడా.
ఓకే.
మనం పెడితే మేము దగ్గర దగ్గర 150 నుంచి 200 వరకు అమ్ముతున్నాము.
ఓకే, అయితే ఈ మధ్య కాలంలో ప్రకృతి వ్యవసాయం ఏదైతే మందులు లేకుండా ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నారు, అలాగే ఇంటి దగ్గర కూడా సొంతంగా పండించుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే
ఇంటి పంటలు, పెరటి తోటలు, మిద్దె తోటలు. అదే మిద్దె తోటల వాళ్ళకి ఇదేమైనా సూటబుల్ ఉంటుందా?
మిద్దె తోటలకి సూటబుల్ ఉండదు, ఎందుకంటే అది గ్రౌండ్లోనే పెట్టాలి, గ్రౌండ్లో పెట్టాలి.
ఓకే, గ్రౌండ్ లోనే పెట్టాలి.
మిద్దె తోటల కంటే ఇంకా కొంచెం హెవీగా వస్తుంది కాబట్టి మొక్క గాలి గ్రౌండ్
అవును. ఓకే, మామూలు గ్రౌండ్ లో అయితే ఇది వ్యవసాయ క్షేత్రంలో అయితే సూటబుల్ పంట.
సూటబుల్.
అండ్ మామూలుగా వీటి గురించి ఏమైనా చెప్తారా? అంటే ఇవి ప్రత్యేకంగా ఎందుకు ఇక్కడ పెట్టుకున్నారు?
అది మనం ఎందుకు పెట్టామంటే అరటిలో ఏది ఉపయోగంగా ఉండదు, అన్ని ప్రతిదీ ఉపయోగించుకోవచ్చు అనే ఉద్దేశము. ప్లస్ మన ఆరోగ్యరీత్యా చాలా మంచి ఆహారం ఇది.
ఓకే, అవునవును, బోదలు చాలా వరకు కోతలు కోసాక వీటిని కొట్టేస్తుంటారు.
అరటి స్టెమ్ బోదె అరటి కొట్టేస్తుంటారు.
అంటే మీరు ప్రత్యేకించి పెట్టడం కారణం ఏంటి?
అట్లా కాకుండా ప్రత్యేకించి అదే మనం పడేస్తాం కదా, అట్లా పడేయకుండా దాన్ని మంచి పౌష్టికమైన ఆహారంగా అనేది అందరికీ తెలియాలనే ఉద్దేశం.
అంటే ఎట్లా కన్జ్యూమ్ చేయొచ్చు మనం ఒకవేళ తీసుకుంటే దీన్ని?
దీన్ని సాంబార్లో వేసుకోవచ్చు. మునక్కాడలు ఎలా చేసుకుంటాము,
ఓకే, ఈ పైన లేయరు మట్టి పట్టిందంతా కడుక్కొని తీసేసుకొని.
జస్ట్ ఈ లేయరు ఇంత, ఇది ఇంత, ఇది సాలిడ్ ఉంటుంది లోపల, ఇది సాలిడ్, ఇదంతా తీసేస్తాం ఈ లేయర్.
ఓకే
ఈ సాలిడ్ దాన్ని మునగ కాడలంతా కోసి సాంబార్లో వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు చేసి ఫ్రై చేసుకోవచ్చు, పప్పు చేయొచ్చు చిన్న చిన్న ముక్కలతోటి
ఓకే ఓకే, ఒక కూర అరటి అట్లా ఫ్రై చేసుకున్నట్టు, అంటే వంట చేసినట్టు వీటిని కూడా చేసుకోవచ్చు.
ఫ్రై చేయొచ్చు. ఎందుకంటే ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఇంకో ఫైబ్రాయిడ్స్ ఉండేవాళ్ళు, మామూలుగా కిడ్నీ స్టోన్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు ఇది తినేదాని వల్ల దాన్ని అవి రిమూవ్ చేసుకోగలుగుతారు. ఇంకోటి మసాలా కూర, మన చపాతీలకి అట్లా మసాలా కూర చేసి చాలా బాగుంటుంది.
అంటే రైతులు కేవలము అంటే దీంతో మనకు అర్థమవుతుంది ఏమంటే కేవలం అరటి పండుని విక్రయం చేయడం కాకుండా ఇటువంటిది కూడా వాల్యూ యాడెడ్ కింద అదనంగా ఆదాయం పొందాలంటే స్టెమ్ కూడా అమ్ముకోవచ్చు.
ఇంకా చేయొచ్చు చేయొచ్చు. ఇంకా పూలు కూడా మార్కెట్లో ఇది పూలు అది కూడా మంచి ఆరోగ్యకరమైనది.
ఓకే, అరటి. ఓకే.
చట్నీ చేయొచ్చు పువ్వుతోటి, ఫ్రై చేసుకోవచ్చు, పప్పు చేయొచ్చు.
రైట్.
ఇంకా కొంచెం వడలు మనం గారెలు చేస్తాం కదా, ఆ పిండిలో వేసుకోవచ్చు.
ఓకే, లేతగున్న లోపటిది తీసుకొని వాడుకోవచ్చు మనం.
తీసేసి ఇలా పువ్వు అదే కాదు, ఇట్లా పువ్వు లోపల ఉంటది కదా, ఇది బంచి వచ్చాయి కదా,
ఓకే, ఇవి.
ఇవి ఆ లోపల ఇవంతా అవే కదా.
రైట్ రైట్, అవునవును. ఇది తీసిన కొద్దీ అవి వెళ్తాయి.
వాటిలో ఇది ఉంటది, ఇది తీసేసేయాలి. ప్రతిదానికి చూడండి ఇక్కడ ఉంటది, ప్రతిదానికి ఇక్కడ ఒక పొడవుగా ఉండి సన్నగా ఉంటుంది.
ఓన్లీ ఈ ఓకే ఓకే.
దాన్ని ఒక్కటి తీసేస్తే
మిగతాది మనం కన్జ్యూమ్ చేయొచ్చు.
మిగతాది వేసుకోవచ్చు. కొంచెం ఇవి కూడా తీసేసేయాలి ఈ రెండు.
ఓకే, రైట్.
ఇది చాలా పౌష్టికమైన, పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా పౌష్టికాహారం.
ఓకే.
అందుకని ఇది
అని ఇక్కడ వీటి అరటితో పాటు కాకుండా మిగతా ఇంకేమైనా దేశీ విత్తనాలు అట్లాంటివి?
మేము జస్ట్ మనం ఉంటాయి కదా మనం పెరట్లో వేసిన చెట్లువి అవి చేసాము. ఇంకోటి ఇది దోస, నాటు దోస చేది మంచి వెరైటీ.
ఓకే, దోస రకం.
ఇది ఒక దోస రకం, ఇది కూడా
అయితే ఇవైతే ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు ఎవరైనా పెంచుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళు.
ఇంటి దగ్గర పెంచుకోవచ్చు. ఇది పెరట్ గార్డెన్, మిద్దె గార్డెన్ కూడా చేయొచ్చు దీన్ని.
మిద్దె తోటలు అట్లాంటివి. రైట్, ఓకే అండి, thank you.
Okay,
And ఇది ముఖ్యంగా అరటి రైతులకు అంటే ఒక ఇది ఏదైతే అమృతపాణి రకం ఉందో దాని షెల్ లైఫ్ ఎక్కువనే మార్కెట్లో అమ్మడానికి, అలాగే దాని ఏదైతే స్టెమ్ దాని బోదెలు కానీ వాటి కాండాలు కానీ ఏవైనా కూడా మనం అదనంగా ఆదాయం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు వీటిని అమ్ముకొని కూడా అమ్ముకోవచ్చు.
కొన్ని ప్రాంతాల్లో.
అంటే దీని మీద అవేర్నెస్ తెచ్చి అమ్ముకుంటే రైతుకు అదనపు లాభం కూడా కలుగుతుందని అని చెప్తున్నారు. ఎవరికైనా రైతులకు కావాలి అని అనుకుంటే ఈ అమృత రకం వీరిని కాంటాక్ట్ చేయొచ్చు. డిస్ప్లేలో నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాం. ఇక్కడ మనతో పాటు ప్రకృతి వ్యవసాయ రైతు అలాగే విత్తనాలు విక్రయిస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు సాంబశివ అండి. నేను రిటైర్డ్ బ్యాంక్ మేనేజరు. గత 8 ఏళ్లుగా ప్రకృతి వ్యవసాయము. నా చిన్నప్పటి నుంచి కూడా నేను పెరట్లో కూరగాయ మొక్కలు పెంచుకున్నాను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకుని. అప్పటి నుంచి విత్తనాల సేకరణ, వాటిని సంరక్షించడం, అలాగే ప్రాపగేట్ చేయడము, వాటిని అందరికీ అందజేయాలి. దేశవాళీ కూరగాయ విత్తనాల ద్వారా ఆహారం పండించుకు తినమని నేను రైతులతో గ్రూప్ ఏర్పాటు చేశాను. అలాగే రైతు విజయం సుభాష్ పాలేకర్ అనే గ్రూప్ ఉంది. నా దగ్గర 900 మంది ప్రకృతి రైతులు ఉన్నారు.
ఓకే
అలాగే అమరావతి మిద్దె తోట ప్రేమికులని మిద్దె తోట గ్రూప్ కూడా ఉంది. అందులో కూడా దాదాపు 900 మంది ఉన్నారు.
ఓకే
అన్ని రాష్ట్రాల నుంచి ఉన్నారు నాకు అది నా దగ్గర. అలాగే నా విత్తనాలు ఇంత ఎట్లా ఉంటాయంటే 100% జర్మినేషన్ ఉంటుందన్నమాట.
ఓకే.
దాంట్లో ఎక్కడ ఫెయిల్యూర్ ఉండదు. దాంతో జనాలకి నమ్మకము, మళ్ళీ మళ్ళీ వచ్చి కొనుక్కుపోతూ ఉంటారు. దానికి ఉదాహరణే మా రమేష్ గారు. ఈ పేరేదో ఊరేంటి, వనపర్తి నుంచి రమేష్ గారు ఇంతకుముందు తీసుకున్నారు నా దగ్గర. అలాగే ఆన్లైన్లో కూడా ఆన్లైన్లో ఆర్డర్ కూడా ఇచ్చి తీసుకున్నారు. ఇక్కడికి వచ్చి 2 సార్లు తీసుకున్నారు, లాస్ట్ టైం ఈ టైము. సో నేను ఎందుకంటే మనుషులకి రైతులకి మంచి విత్తనాలు అందించాలనే తాపత్రయంతో నేను కష్టపడి అక్కడక్కడ రైతుల దగ్గర సేకరిస్తుంటారు, నేను కొన్ని పండిస్తుంటాను. సో ఈ ఆహారం చాలా రుచిగా ఉంటుంది. దేశవాళీ కూరగాయల ఇదే వేరు. అది కూడా మనం ప్రకృతి సిద్ధంగా పండించుకుంటే అసలు ఏ రోగాలు రావు అనమాట. ఆ రుచే వేరు అనమాట.
ఇప్పుడు మీ దగ్గర అయితే ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేశారు కదా, ఇక్కడ దేశవాళీ విత్తనాలు ఎన్ని రకాలు ఉన్నాయి మీ దగ్గర?
నా దగ్గర 110 రకాలు ఉన్నాయి. సో ఇందులో కొన్ని పూల రకాలు కూడా ఉన్నాయి, కొన్ని 2-4 పండు రకాలు కూడా ఉన్నాయి, మిగతావన్నీ కూరలు. దాదాపు 100 రకాల కూరగాయ విత్తనాలు ఉన్నాయి. సో వీటిని నేను అందరికీ అందించాలనే తపనతో చేస్తున్నాను. నా వయసు just 67 years young, retired. <laughs> So అందరూ ఆరోగ్యంగా ఉండాలనే నా తపన. సో ఆరోగ్య భారతం కావాలి. గవర్నమెంట్ ఆరోగ్య భారతాన్ని గురించి మాట్లాడట్లా, అంతసేపు ఆర్థిక భారతం ఆర్థిక భారతం అని చెప్తున్నారు తప్ప ఆరోగ్య భారతం అనేది ఎవరు మాట్లాడలే. కార్పొరేట్ హాస్పిటల్ పెరిగిపోయినాయి, సహజ వైద్యం తగ్గిపోయింది, ఆయుర్వేదం పక్కన పడిపోయింది. మేము ఆ టైంలో మేము కషాయాలు తాగేవాళ్ళం ఏదొచ్చినా. ఇప్పుడు దానికి టాబ్లెట్లు, సిరప్లు, దాంతో అనారోగ్యాలు, అన్నీ కెమికలే కదంతా. సో ఇవన్నీ వదిలేయండి, ఆరోగ్యంగా ఉండండి. నమస్కారం.
అండ్ ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న స్టాల్ ప్రత్యేకత వచ్చేసి ఇది పూర్తి స్థాయిలో డక్కన్ డెవలప్మెంట్ సొసైటీకి సంబంధించింది. డక్కన్ డెవలప్మెంట్ సొసైటీ అనగానే ముందుగా గుర్తుకొచ్చేది ఆ పస్తాపూర్ గ్రామం ఏదైతే సంగారెడ్డికి దగ్గరలో ఉంటుంది. పస్తాపూర్ గ్రామం మహిళలు గుర్తుకొస్తారు. ముఖ్యంగా ఈ డిడిఎస్ అని పేరు చెప్పగానే మిల్లెట్స్ కి వీళ్ళు చాలా ఫేమస్. అక్కడ పూర్తి స్థాయిలో మహిళలే ఎక్కువ శాతం రైతులు ఉంటారు. వాళ్ళే పండించి వాళ్ళే వాళ్ళ స్టోరీస్ ని కవర్ చేసుకునే కూడా వాళ్ళు చాలా ఫేమస్ అన్నమాట. అయితే ఇక్కడ మనం అంతా చూస్తుంటే కూడా వాళ్ళ స్టాల్ చూస్తుంటే మీకు అర్థమైపోతుంది ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అంటే. ఇక్కడ వాళ్ళకి సంబంధించి వాళ్ళు పండించే చిరుధాన్యాలు కావచ్చు, పంటలు కావచ్చు, దాని తాలూకా విత్తనాలు ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, చాలా దాదాపు ఇన్ని రకాల విత్తనాలు, ఇవన్నీ కూడా పూర్తిగా దేశీయంగా అంటే మన దేశీయ విత్తనాలు ఈ నేలలో మన భారత భూమి కావచ్చు, మన ఇక్కడ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఇక్కడ పండినవి, ఇక్కడ మొలకెత్తేటివి, ఇక్కడనే సాగు చేసేటివి. అంటే వీటన్నిటి కూడా సేంద్రియ విధానాలు అనుసరించి ఎటువంటి రసాయనాలు లేకుండా కూడా వాళ్ళు పండిస్తూ ఉన్నారు. ఇవంతా కూడా ఇక్కడ చూస్తే వాళ్ళ లోగో కూడా ప్రతిబింబించేటట్టు ప్రతిసారి అక్కడ కూడా పస్తాపూర్ విలేజ్ లో కూడా విత్తన పండుగ నిర్వహిస్తుంటారు. అలాగే ఇక్కడ జరుగుతున్న విత్తన పండుగకు seed festival కి వాళ్ళ స్టాల్ ని కూడా ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడ చూడొచ్చు మనం అన్ని ఒక్కొక్కటి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్నది యవ్యాలు అండ్ ఇక్కడ తెల్ల కుసుమలు. ఇక్కడ కొన్నిటి ప్రత్యేకంగా రాసి పెట్టారు. ధనియాలు కావచ్చు. ధనియాలు చూస్తే మనం మామూలుగా మనం వాడే ధనియాలు కానీ ఎలా ఉంటాయి అంటే చాలా దొడ్డుగా హైబ్రిడ్ రకం ఉంటాయి. మనం మన ఇంట్లో వాడుకునేది కూడా అంటే కొత్తిమీర రావాలి అంటే ఇవే విత్తనాలు. అండ్ ఇక్కడ చూడండి ఎంత చిన్నగా చక్కగా ఉన్నాయో. అండ్ ఇక్కడ చూస్తే అరికలు చిరుధాన్యాలు ఒక రకము, మంచు నువ్వులు, దేశీ సజ్జలు ఒక రకము, ఇలా సిరసనగల్లు, ఇట్లా నల్ల అనుములు, ఇవన్నీ కూడా ఎర్ర ఉలువలు, ఇవన్నీ కూడా మనకు చాలా వరకు సాధారణంగా చాలా మంది రైతులు పండించరు. ఎందుకంటే అందరూ ఒక మోనోక్రాప్ కావచ్చు, అంటే ఏక పంట విధానం, అయితే వరి లేకపోతే మొక్కజొన్న లేకపోతే పత్తి, ఈ విధంగానే పోతున్న రైతుల దగ్గర ఇవన్నీ మనకు కనపడవు. కానీ ఇప్పుడిప్పుడు క్రమంగా వృద్ధి చెందుతూ వస్తుంది ప్రకృతి వ్యవసాయం కావచ్చు, సేంద్రియ వ్యవసాయం కావచ్చు. అండ్ ముఖ్యంగా ఈ డిడిఎస్ సంబంధించి చూస్తే వీళ్ళు ఒక విప్లవమే తీసుకొచ్చారని చెప్పాలి. వాళ్ళకి సంబంధించిన స్టాల్ ఇక్కడ ఉంది. వాళ్ళని మామూలుగా వాళ్ళ డిస్ప్లేలో వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి, వాళ్ళని అడిగి ఇవన్నీ విత్తనాలు కూడా వాళ్ళు తెచ్చుకోవచ్చు. పైగా వాళ్ళ స్టోరీస్ కూడా మీరు వినే ఉంటారు. వాళ్ళు పండించే చిరుధాన్యాలు ప్రపంచ వ్యాప్తంగా కూడా ప్రసిద్ధి చెందినవి. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఆ స్టాల్ కూడా చూస్తే వాళ్ళ అభిరుచికి తగ్గట్టు చాలా నీట్ గా అమర్చుకున్నారు. అంటే వాళ్ళ సాంప్రదాయం కావచ్చు, వాళ్ళు ఉంటున్న పరిసర సంస్కృతి కావచ్చు ప్రతిబింబించేలా. అండ్ ఇంకెవరైనా వస్తే ఈ స్టాల్ని మాత్రం మిస్ చేయకుండా రండి. చెప్తారు ఈ యొక్క వచ్చేసి ఈ విత్తన పండుగ ఫిబ్రవరి 6, 7, 8 తేదీలు 3 రోజుల పాటు జరుగుతుంది. అంటే ఇంకా మనం ఇక్కడ స్టాల్ నెంబర్ 8, స్టాల్ 8 దగ్గర ఉన్నాము. ఇక్కడ కొన్ని రకాల విత్తనాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. ఈ స్టాల్ నిర్వాహకులను అడిగి తెలుసుకుందాము, ఏమేమి విత్తనాలు ఉన్నాయి, ఎటువంటి రకాలు ఉన్నాయి, అవి రైతులకు ఏ విధంగా లాభదాయకంగా ఉంటాయని తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి సార్ మీరు?
సార్, మేము ఏపీ నుంచి, అంటే తెలంగాణ కూడా చేస్తాము. సెంటర్ ఫర్ సస్టైనబుల్ అగ్రికల్చర్ నుంచి సహజాహారం వీటి మీద నుంచి వచ్చాము.
రైట్.
ఇక్కడ ఈ స్టాల్ కూడా ఏర్పాటు చేసి చాలా రకాల పాత విత్తనాలను వాటినంతా, అంటే కిచెన్ గార్డెన్ కిట్లు కావచ్చు, న్యూట్రీ గార్డెన్స్, అదేవిధంగా చాలా పుస్తకాలు ఇవన్నీ కూడా.
ఇక్కడ ప్రస్తుతం ఎన్ని రకాలు ఉన్నాయి?
ఇక్కడ దాదాపు 150 రకాల వరకు విత్తనాలు ఉన్నాయి.
150 రకాలు అంటే కూరగాయలు.
అంటే కూరగాయలు, ఈ యొక్క చిరుధాన్యాలు, అదేవిధంగా పప్పు జాతివి, అదేవిధంగా వడ్లు, ఇట్లాంటివన్నీ కూడా చాలా రకాల విత్తనాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా రైతులతో మేము పాత రకాల విత్తనాలు వీటిని సేకరించడం జరుగుతూ ఉంటుంది.
ఒకవేళ మిమ్మల్ని రైతులు అప్రోచ్ కావాలంటే ఎట్లా?
మా
అంటే మీతో భాగస్వామ్యం కావాలంటే అంటే ఎఫ్పిఓలు ఉన్న వాళ్ళకైనా, లేకపోతే ఇతను ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా అవకాశం ఉంటుంది?
కొత్తగా చేసే వాళ్ళకు మేము కలుపుకొనే వెళ్తాము. లేదు ట్రైనింగ్ ఇవ్వమంటే కూడా అటువంటి వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తాము. ఎంటర్ప్రెన్యూర్షిప్ను కూడా మేము ప్రమోట్ చేస్తున్నాం అన్నమాట. అంటే లోకల్లో దొరకనటువంటి కషాయాలు మాకు దొరకలేదు అంటే ఒక ఎంటర్ప్రెన్యూర్ ద్వారా వాటిని తయారు చేయించేసేసి మిగతా రైతులకు అందించేటట్లు వాళ్ళకు ఉపాధి కలుగుతుంది, అదేవిధంగా మిగతా వాళ్ళకు ఇన్ టైంలో అందుతుంది అన్నమాట.
ఇక్కడ మనము ఇంకొక స్టాల్ దగ్గరకు వచ్చాము. ఏదైతే విత్తన పండుగ నిర్వహిస్తున్నారో సొరకాయకు సంబంధించి 50 రకాల దేశీ సొరకాయ విత్తనాలు, దేశీ రకాలు వీళ్ళు ఇక్కడ స్టాల్లో ప్రదర్శనకు ఉంచారు. అలాగే విక్రయానికి కూడా ఉంచారు. వీళ్ళు ప్రజెంట్ ఇక్కడ వచ్చి మనతో పాటు ఉన్నారు సోను అనే ఫార్మర్. ఆయన రైతు, ఎంపీ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి ఈ ఏదైతే ఈ స్టాల్లో ఈ సీడ్స్ ని వాళ్ళు సాగు చేస్తున్న 50 రకాల సొరకాయ విత్తనాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనం చాలా వరకు మన సైడు తెలుగు రాష్ట్రాల్లో 1, 2 రకాలు మాత్రమే చూస్తుంటాము సొరలో, లేదంటే ముఖ్యంగా హైబ్రిడ్ రకాలు చూస్తుంటాము. దేశీ విత్తనాలు చాలా మందికి కూడా కొంతమందికి తెలియదు. అయితే ఇక్కడ విత్తన పండుగ ఏదైతే seed festival జరుగుతుందో అక్కడ ఇటువంటి ఒక డిఫరెంట్ డిఫరెంట్ మన దేశీ విత్తనాలు చూసే అవకాశం అయితే ఉంది. అయితే ఆయనను మనం ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. కాకపోతే ఆయన హిందీలో మాట్లాడతారు, నేను మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చెప్తాను. భాయ్ నమస్తే.
नमस्ते।
కహా సే భాయ్? ఎంపీ సే కహా ఉధర్ గ్రామ్ విలేజ్?
मैं एमपी के छिंदवाड़ा से आया हूँ और देसी बीज पे काम कर रहा हूँ पिछले 5-6 सालों से।
पूरा क्या बोलते हैं, खेती पूरा नेचुरल फार्मिंग?
नेचुरल फार्मिंग, साथ में देसी बीज से, हाइब्रिड और पैकेट वाला बिल्कुल सीड इस्तेमाल नहीं करता हूँ मैं। सारे नेटिव सीड जो आसपास लोकली ग्रो होते हैं वाले सीड इस्तेमाल करता हूँ। मेरे पास 50 प्लस से लौकी की वैरायटी, वाटर गार्ड्स की वैरायटी है।
बॉटल गार्ड्स।
हाँ।
जी, आप बोलो, ये बॉटल गार्ड्स का ये सीड्स कब से तो पूरा क्या बोलते सीड बैंक किया, कब से जमा किया?
ये ये 2020 के बाद से मैंने कलेक्ट करना चालू किया हूँ। और ये मेरे जो एरिया वहाँ पे एक पतालकोट एरिया है जो डेंस फॉरेस्ट है और आदिवासी का एरिया है, वहाँ से मुझे इसमें से अधिकतर वैरायटी वहाँ से कलेक्ट की है।
पतालकोट।
कुछ मेरी लोकली घर पे अवेलेबल थी, गांव पे अवेलेबल थी, वो मैंने कलेक्ट की। तो ओवरऑल कलेक्ट करके ग्रो कर रहा हूँ अभी मैं ये देसी बीज।
అయితే ఇక్కడ మనకు ఆయన వివరిస్తున్నది ఏంటి అంటే ఈ విత్తనాలన్నీ కూడా ఈ 50 రకాల ఏదైతే దేశీ విత్తనాలు ఉన్నాయో ఈ సొరకాయకి సంబంధించి వాటిని పఠాన్కోట్ అనే సమీపంలో గల అక్కడ ప్రాంతాల్లో ఎంపీలు మధ్యప్రదేశ్లో ఆదివాసీ ప్రాంతాల నుంచి సేకరించాను. వాటిని 2020 నుంచి సాగు చేస్తూ ఉన్నాను, ప్లస్ విక్రయిస్తూ ఉన్నానని చెప్పారు. అయితే దీనిది పూర్తి స్థాయి కెమికల్స్ లేకుండా ఈ రకాలను పండించవచ్చు. అలాగే వీటి షెల్ఫ్ లైఫ్ కూడా వారం వరకు ఉంటుందని కూడా ఆయన చెప్తున్నారు. ఎవరైనా ఇక్కడ తెలుగు రాష్ట్రాల రైతులు కావచ్చు, ఇంకెవరైనా మిద్దె తోట పెంపకందారులు కావచ్చు, ఇటువంటి వెరైటీలు కావాలనుకుంటే ఈ విత్తన పండుగ ఏదైతే ఆదివారం వరకు ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. చూశారు కదా, ఇది విత్తన మేళ విశేషాలు. దేశం నలుమూలల నుంచి వివిధ ప్రాంతాల నుంచి విత్తనాలు సేకరించిన వాళ్ళు ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ప్రకృతి వ్యవసాయం కానీ సేంద్రియ వ్యవసాయం కానీ చేసే రైతులు కావచ్చు, అలాగే పెరటి తోట మిద్దె తోటలు పెంచుకునే ఔత్సాహికులు కావచ్చు, దేశీ విత్తనాలు దేశీ రకాలు మన నాటు రకాలతో సేద్యం చేయాలనుకుంటే ఇది ఒక చక్కటి వేదిక. ఎందుకంటే దాదాపు ఒక్కో రకంలో 100కు పైగా విత్తనాల రకాలు ఇక్కడ లభ్యమవుతా ఉన్నాయి. అటు వరి కావచ్చు, ఇటు చిరుధాన్యాలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, పండ్ల మొక్కలు కావచ్చు, పూల మొక్కలు కావచ్చు, దుంప జాతులు కావచ్చు, ఏవైతేనేమి ప్రతి ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో దేశీయ వెరైటీస్ ఇక్కడ స్టాళ్లలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే దేశీ విత్తనాలతో సాగు చేయాలనుకున్న వాళ్ళకు ఈ విత్తన మేళ ఏదైతే council for green revolution అలాగే bharath beej swaraj munch ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సీడ్స్ మేళ ఫిబ్రవరి 6, 7, 8 తేదీలో జరుగుతుంది. 3 రోజుల పాటు జరుగుతుంది. అన్మాస్పూర్ గ్రామం, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లాలో. ఇది ఎర్త్ సెంటర్ అని మీరు గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేసినా కూడా ఈజీగా లొకేషన్ యాక్సెస్ చేయొచ్చు. అయితే ఔత్సాహికులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, దేశీ విత్తనాలు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఎవరైనా ఉంటే కంపల్సరీ ఇక్కడ ఈ సీడ్స్ మేళాకు హాజరు కావచ్చు. ఎంట్రీ టికెట్ 20 రూపాయలుగా ఉంది. అలాగే లోపలికి వచ్చాక వివిధ రకాల ఖరీదుతో విత్తనాలు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కానీ పూర్తి స్థాయిలో రైతులు పండించిన, రైతుల దగ్గర సేకరించిన దేశీయ విత్తనాలు దొరకడం మాత్రం ఖాయమని చెప్తున్నారు ఇక్కడ నిర్వాహకులు. అయితే ఇది ఈ పూర్తి స్థాయిలో సీడ్ మేళా మీకు చాలా ఉపయోగకరంగా, ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అవుతుందని భావిస్తూ నేను మీ రమేష్ మిద్దే, మట్టి మనుషులు ఛానల్. Thank you.